SANYADA TVకు స్వాగతం. సామాజిక న్యాయమండలి తెలంగాణ రాష్ట్రం Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana సామాజిక న్యాయమండలి ఆశ్రయించిన దళిత మహిళ. వివరాల్లోకి వెళితే కోరుకంటి శారద దళిత మహిళను గత 18 సంవత్సరాల క్రితం బొందుపల్లి గ్రామస్తుడు చదువు వాసుదేవ రెడ్డి వివాహం చేసుకుని ఈ మధ్య కాలంలో నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నీకు దిక్కు ఉన్న కాడ చెప్పుకో అంటూ వదిలేశాడు. సామాజిక న్యాయ మండలిని ఆశ్రయించారు. పూర్తిగా సమాచారం తెలుసుకుని తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు గౌరవ చెరుకు రమేష్ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎస్జేఎఫ్ఐసిఆర్సి అధ్యక్షులు బదనాపురం నరసయ్య మరియు లోకిని స్వరూప ఎలుకత్తిరుయ్ మండలం ఉమెన్స్ సెల్ అధ్యక్షురాలు వివరించారు. మహిళకు అండగా నిలిచి సంబంధిత జమ్మికుంట మరియు వీణవంక మండలం గౌరవ పోలీస్ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరడంతో అందుకు పూర్తి దర్యాప్తులు చేపట్టి వాసుదేవరెడ్డిపై సెక్షన్ 290, 417, 420 R/W 34 IPC, SC ST POA Act 2015 కేసులు నమోదయ్యాయి. తదుపరి హైదరాబాద్ మహిళా కమిషన్ మరియు ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగినది. సామాజిక న్యాయమండలి ద్వారా జిల్లా మండల స్థాయిలో రాజ్యాంగం కల్పించిన హక్కులతో న్యాయపరంగా హక్కులను కల్పిస్తున్న మా సంస్థ టీం సభ్యులను ఘనంగా తెలంగాణ సామాజిక న్యాయ మండలి కార్యాలయంలో అభినందించడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర vice president B Suresh Kumar Singh, secretary women cell Sujatha, MD Abbas, MD Akbar, Katta Anusha, Pillapriya, Bathu Sai, J Madhavi పాల్గొన్నారు.
గత 18 సంవత్సరాల క్రితం బొందుపల్లి గ్రామస్తుడైన చదువు వాసుదేవారెడ్డి వివాహం చేసుకొని మధ్యకాలంలో నీతోని నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు నీవు నా ఎంబడి రావడం వల్ల, నా ఎంతో ఉండడం వల్ల నా కుటుంబ సభ్యులందరూ దూరం అవుతున్నారు, నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు ఈ దిక్కున్న చోట చెప్పుకో అని ఒక దళిత మహిళను అగౌరవపరుస్తూ వివాహం చేసుకొని అన్ని విధాలుగా శారీరకంగా అన్ని రకాలుగా వాడుకొని ఆమెను రోడ్డు మీద పడేయడంతో శారద గారు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా భద్రాపురం నర్సయ్య గారిని ఆశ్రయించడంతో భద్రాపురం నర్సయ్య గారు మరియు ఎల్కతుర్తి మండలం లోకిని స్వరూప గారు ఉమెన్ సెల్ మండల అధ్యక్షురాలు ఇరువురు కలిసి వీరి సంబంధించిన సమస్యను సంబంధిత పోలీస్ స్టేషన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత అందుకు పోలీసు వారు ప్రత్యేకంగా వీరిపై శ్రద్ధ చూపించేసి వీరికి జరిగిన అన్యాయాలను ఏ విధంగా అయితే ఈమె జీవితం ఖరాబ్ అయిందో, ఏ విధంగా అయితే ఈమె జీవితాన్ని కోల్పోయిందో వారు పూర్తిగా అర్థం చేసుకొని ఒక దళిత మహిళలకు జరిగిన అన్యాయాన్ని పూర్తిగా పరిగణన తీసుకొని చట్టం అందరి ముంగట సమానమైన విధానంతో గౌరవ పోలీస్ అధికారులు చర్యలు తీసుకొని వారిపై వాసుదేవరెడ్డిపై ఎఫ్ఐఆర్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు మీద వాళ్ళను ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అందుకు గౌరవ పోలీస్ అధికారులు మేము జమ్మికుంట వస్తామా, జమ్మికుంట ఇన్స్పెక్టర్ పరిధి, ఎస్ఐ పరిధి, వీణవంక మండలం వారికి ప్రత్యేకమైన మేము ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే ఇంతటితోటి కాకుండా ఈ మహిళకు, దళిత మహిళకు న్యాయం చేయాలనే దిశగా సంబంధిత జాతీయ తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈమె భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా హైదరాబాద్ వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందుకు పూర్తిగా మా సంస్థ తరపు నుంచి మా టీంలో సభ్యులందరం అనేక విధాలుగా వారికి సేవలు అందించడం జరుగుతున్నది. అందుకు ప్రత్యేకంగా నర్సయ్య గారు మరియు స్వరూప గారు చేసిన కార్యక్రమాలను, వారికి చేసిన స్వచ్ఛంద సేవలకు మేము మా సంస్థ టీం సభ్యుల నుంచి స్వాగతిస్తున్నాం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ వారిని ఇంకా ముందుకెళ్ళి స్వచ్ఛంద సంస్థ మన సంస్థ ఆధ్వర్యంలో వారు అనేక సేవలు చేయాలని మేము మన టీం సభ్యుల తరపు నుంచి తెలంగాణ రాష్ట్ర ఉమెన్ రైట్స్ అధ్యక్షుడిగా నేను గర్విస్తున్నాను. వారికి అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు. కూర్చోండి అమ్మా. శారదమ్మ, ఇప్పుడు మా సంస్థ తరపు నుంచి మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు నర్సయ్య గారు, మరి లోకిని స్వరూప గారు, ఎల్కతుర్తి మండలం ఉమెన్ సెల్ అధ్యక్షురాలు, మాతోని ఏ విధంగా అయితే మీరు సేవలు తీసుకున్నారో మేము ఏ విధంగా మీకు సహకరించడం అనే విషయాన్ని పూర్తిగా మా సంస్థ నాయకులకు తెలిసే విధంగా, మళ్ళా మా ఛానల్కు తెలిసే విధంగా మీరు చెప్పగలరని కోరుతున్నాం. మాట్లాడము.
మీకు అందరికీ నమస్కారాలు. నా గ్రామం బొంతుపల్లి, నా పేరు కోరకంటి శారద. మీకు అందరికీ నమస్కారం. నా గ్రామం బొంతుపల్లి, నా పేరు కోరకంటి శారద. మా ఊరు బొంతుపల్లి, మా మండలం వీణవంక. మేము ఒక 20 సంవత్సరాల క్రితం ఒక రెడ్డైనకు నేను కూలి పనికి పోయేదాన్ని. ఆ రెడ్డైనా నన్ను మాయ మాటలతోనే మోసం చేసి, నీకు ఎకరం భూమి కొనిస్తా, నువ్వు నన్ను పెళ్లి చేసుకో, నీ ఫస్ట్ భర్తకు విడాకులు ఇచ్చేయి అని నన్ను టార్చర్ పెట్టి ఎడపల్లి అనే శివాలయం గుళ్ళకు తీసుకుపోయి తాళి కట్టి నన్ను భార్య లెక్క వాడుకొని 20 సంవత్సరాలు వస్తుంది నాతో కాపురం చేసి నన్ను ఇప్పుడు భార్యకు పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాక, బిడ్డకు కొడుకు పెళ్ళి అయినాక, మన్మలు మనవరాలు వచ్చినాక మా అల్లుడు మా బిడ్డ నన్ను తిడతాండ్రు, ఇంట్లోకి రానిత్తలేరు. చెప్తాను.
నీకు ఎట్లుంది చెప్పు, నీ మనసు ఎట్లుంది?
నాకు చాలా ఇప్పుడు సంతోషం ఉంది.
మా నుంచి అందిన సహకారం మీకు అనుకూలంగా ఉందా?
న్యాయం జరిగిందా లేదా మా తరపు
న్యాయం జరిగింది, నాకు జరిగింది, సంతోషం.
న్యాయం జరిగిందా? జరిగిందా? సంతోషం అమ్మ. జర బ్రేక్ చేద్దాం. ఆపినా?
బొంతుపల్లి గ్రామానికి అటువంటి చెందినటువంటి కోరిగంటి శారద విషయం ఏంటంటే, ఈమెది ఒకటి ఇష్యూ ఉన్నది అని లోకిని స్వరూప అనేట నాకు ఫోన్ చేస్తే, నేను డైరెక్ట్ వేణువెంక పోలీస్ స్టేషన్ పోయి ఎస్ఐ గారిని కలిసి ఎస్ఐ గారితో మాట్లాడి, సరే నర్సయ్య గారు ఒక 2 రోజులు టైం ఇయ్యి, ఏదైనా ఉంటే సెట్ చేస్తా, వినకపోతే కేసు పెడతా, ఎస్టీఎస్ అట్రాసిటీ కేసు పెడతా అని ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. అందులో నేను 2-3 సార్లు ఎస్ఐ గారికి ఫోన్ చేసిన, టైం తీసుకున్నాడు. వాడు వచ్చి ఎలాంటి కాంప్రమైజ్ అని చదువు వాసుదేవరెడ్డి అనే వ్యక్తి ఈమెను పెళ్లి చేసుకొని మోసం చేసిన అనే వ్యక్తి ఆ పోలీస్ స్టేషన్ పిలిచినా పెద్ద మనుషులు పిలిచినా రావడం జరగడం లేదు. కానీ అందులో మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఎస్ఐ గారితో మాట్లాడిన తర్వాత ఎస్టీఎస్ అట్రాసిటీ కేసు ఓపెన్ చేశాడు. చేసిన తర్వాత అందులో మళ్ళీ హైదరాబాద్కు ఇక్కడికి ఎస్టీఎస్సీ కమిషనర్కు మహిళా కమిషనర్ దగ్గరికి వచ్చాము. డీజీపీ ఆఫీస్లో కూడా దరఖాస్తు కూడా సబ్మిట్ చేశాను. అందులో డైరెక్ట్ మళ్ళీ సోషల్ సర్వీస్ జస్టిస్ ఇక్కడ మన ఆఫీస్కు రావడం జరిగింది. అందులో ఇక్కడ మన ఆఫీస్లో తెలియపరచడం జరుగుతుంది.
సోషల్ సర్వీస్ వారి మన సంస్థకు ధన్యవాదాలు అన్న రమేష్ అన్న గారు, ధన్యవాదాలు అన్న.
Thank you, thank you.
అయితే ఈమె అంతకుముందు అన్న నేను ఈ సోషల్ సర్వీస్లో చేయబట్టి దాదాపుగా 20-30 సంవత్సరాల నుండి టీడీపీ ప్రభుత్వం.